స్వర్గానికి పోయినా సవతి పోడు తప్పలేదన్నట్టు మన ఆడవాళ్ళకి హెల్త్ బాగలేకపోయినా సరే వంట చేయటం మాత్రం అసలు తప్పదు కదా. ఏం చేస్తామండి, పిల్లల కోసం భర్త కోసం. బయట వెళ్ళి తినమని చెప్దామంటే బయట ఫుడ్ ఈ రోజుల్లో తినటం అంత మంచిది కాదని నేనైతే అలానే ఓపిక చేసుకొని వంట అయితే రెడీ చేస్తున్నాను. బాగలేదన్నావు, ఈ చిన్న చిన్న స్టెప్పులు ఏంటక్క అంటారా? చపాతీ చాలా బాగా వచ్చింది, అందుకే ఆ స్టెప్పు. మేము ఉండేది కర్ణాటకలో కదండి, ఎక్కడైనా బయట నుంచి ఫుడ్ తీసుకొద్దామన్నా సరే అక్కడ కర్రీస్ కానీ రైస్ కానీ అంత బాగోవు, అంత టేస్ట్గా ఉండవు. ఎందుకులేని ఇంట్లోనే చిన్నగా ఓపిక చేసుకొని రెడీ చేసుకుంటున్నాను. చపాతీలు మీకు మెత్తగా ఈజీగా రావాలంటే నా దగ్గర ఒక చిన్న ట్రిక్ ఉంది, చెప్పేస్తాను వినండి. చపాతీలు అయితే మనం పిండి కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం చిన్న చిన్న పాలతో అయితే కలుపుకోండి. పాలతో చపాతీ కలుపుకోవడం వల్ల చపాతీ పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. టూ డేస్ అయినా పాడవకుండా చాలా మెత్తగా ఉంటాయి, టేస్టీగా కూడా. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు వేసుకొని పాలు పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకొని చపాతీలు అయితే బాగా దిద్దండి. తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకోండి, ఎంత బాగా వస్తాయండి, టూ డేస్ అయినా బాగుంటాయి. అలానే నాదైతే డిన్నర్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈరోజు నైట్ డిన్నర్కి నేను చపాతీ మిల్ మేకర్ కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరికైనా మిల్ మేకర్ కర్రీ రాకపోతే కామెంట్ చేయండి, మీ అందరి కోసం ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంతవరకు వీడియో చూశారు కదా, చిన్న లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.